తెలంగాణ గవర్నమెంట్లో ఎంత ఘోరం అంటే హాస్టల్ లోపలికి రాని పేరెంట్స్కి రానినంత ఘోరం. ఈరోజు చికెన్ షాప్లో ఏం చేస్తారంటే హడావిడిగా కాంట్రాక్ట్లకు ఇస్తే వాళ్ళు మబ్బులు లేచి చికెన్ కొడతారు. ఆ మబ్బులు లేచి కొట్టే వరకు అది 1:30 వరకు చికెన్ సప్లై అయింది అక్కడ. స్టూడెంట్ చెప్తున్నారు అక్కడ నారాయణఖేడ్ కర్షకుర్తి హాస్టల్. ఇంత ఘోరమా ఇది? అసలు ఏం చేస్తున్నాడు ఇక్కడ నారాయణఖేడ్లో ఎమ్మెల్యే? ఎంపీ ఇక్కడనే, ఎమ్మెల్యే ఇక్కడనే. అసలు ఏం చేస్తున్నారు? హైదరాబాద్కు పరిమితి అవుతున్నారా వీళ్ళు? హాస్టల్ పిల్లలకు చూడరా? మన ప్రాంతం పిల్లలే కదా, ఇంత నిర్లక్ష్యం చేస్తారా? పిల్లలు ఇప్పుడు తల్లిదండ్రులు ఎంత సఫర్ అవుతున్నారు? ఈ రోజుల్లో గవర్నమెంట్ ప్రైవేట్ స్కూల్లో ఫీజులు భారం అవుతున్నాయని గవర్నమెంట్ స్కూల్లో వేసుకుంటున్నారు, హాస్టల్లో వేస్తున్నారు. అటువంటిది ఇంత నిర్లక్ష్యమా? ఇక్కడ ఇలాగే నిర్లక్ష్యం చేస్తే కరెక్ట్ ఉండదు. ఖచ్చితంగా ముట్టడిస్తాం. దానికి చర్య తీసుకోవాలని ఎమ్మెల్యే గారికి ఇక్కడ నుంచి హాస్పిటల్ నుంచి హెచ్చరిస్తున్నాం.
మోర్గి మోడల్ స్కూల్లో నిన్న రాత్రి Food Poison అనేది జరిగింది. వాస్తవానికి సుమారుగా 20-25 మంది పిల్లలకు Food Poison కాగా అందులో 11 మందికి కొంచెం హెవీగా ప్రాబ్లం ఉండడం వల్ల వాళ్ళని ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకురావడం జరిగింది. ఈరోజు ఇప్పుడు ఆ 11 మంది కూడా బాగానే ఉంది, వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకుంటారు, కొందరికి డిశ్చార్జ్ చేస్తున్నారు కూడా చెప్తారు. కానీ వాస్తవానికి Food Poison ఎందుకు జరిగింది? ఈరోజు హాస్టల్లో ఈరోజు విద్యార్థులు ఒక దుర్భరమైన పరిస్థితి అనుభవిస్తూ ఉన్నారు. ఈరోజు హాస్టల్లో నాణ్యమైన ఫుడ్ లేక ఈరోజు ఆ పిల్లలకి ఇలాంటి దుస్థితి ఎదురవుతుందని చెప్పేసి మనం భావిస్తా ఉన్నాం. వాస్తవానికి వారు నిన్న సాయంకాలం చికెన్ వడ్డించినట్టుగా చెప్తా ఉన్నారు. చికెన్ వడ్డించినప్పుడు అది బాగాలేదు అని చెప్పేసి కూడా పిల్లలు చెప్పిరంట. ఈ దుర్వాసన వస్తుంది, మేము తినలేము అంటే కూడా అదే వడ్డించిన పరిస్థితి ఉంది. వంట చేస్తున్న వారు కూడా ఇది దుర్వాసన ఉందని చెప్పారు. దుర్వాసన వచ్చినప్పుడు ఎందుకు అది వంట వండిరు? ఈరోజు వంట వండినప్పుడు దుర్వాసన వచ్చిన పిల్లలకి ఎందుకు పెట్టారు? ఆ తినడం వల్ల అనారోగ్యం వస్తుందని తెలుసు కదా. అంటే ఇవన్నీ తెలిసి జరుగుతున్నాయి. విద్యార్థులే కదా, మమ్మల్ని ఏం ప్రశ్నిస్తారు? ఈరోజు ఏ రకంగా అయినా సరే వాళ్ళకు మన బాధ్యత తీర్చుకునే పద్ధతిలోనే ఈరోజు హాస్టల్లో ఉన్న అక్కడ పనిచేస్తున్న వారు భావిస్తున్న పరిస్థితి. అందుకనే ఈ సప్లై ఎవరు చేసారు, చికెన్ ఎవరు సప్లై చేసారు, అది ఎప్పుడు కటింగ్ అవుతుంది, వాడికి హాస్టల్కి ఎప్పుడు చేరుతుంది, ఆ సప్లై చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలి, కాంట్రాక్ట్ రద్దు చేయాలి. వంట చేస్తున్న వారిని వారు అది నాణ్యత లేనప్పుడు ఎందుకు వండిరు అని చెప్పేసి కూడా అది ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా వాళ్ళపై కూడా చర్యలు తీసుకొని తొలగించాలి. అదే సందర్భంలో ఎవరు వడ్డించారు, ఈరోజు ఆ దుర్వాసన వస్తున్నప్పుడు ఎట్లా వడ్డించారు? వాస్తవానికి ఎవరైతే వంట చేస్తున్నారో వారు దాన్ని రుచి చూడాలి ఫస్ట్. అది ఏ పరిస్థితిలో రుచి చూసిన తర్వాత పిల్లలు పెట్టాల్సిన అవసరం ఉంది. కానీ వాళ్ళు బాధ్యత తీర్చుకుంటున్నట్టుగా అనిపిస్తుంది తప్ప ఈరోజు విద్యార్థులకు పౌష్టికాహారం అందించి ఈరోజు వాళ్ళని ఆదుకోవాలి, వాళ్ళకు బలమైన ఫుడ్ను అందించాలని చెప్పేసి ఆరోగ్యవంతులుగా చేయాలి, ఈరోజు వాళ్ళకి మంచి విద్యను అందించాలనే కోణంలో అక్కడ పనిచేస్తున్నట్టు కనిపించడం లేదు. ఖచ్చితంగా దానికి ఈ ఫుడ్ పాయిజన్ సంబంధించిన వారందరిపైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా ఏఐఎస్ఎఫ్ గా డిమాండ్ చేస్తా ఉన్నాం.
అక్కడ ఉన్న అధికారులు కానీ అక్కడ ఉన్న వార్డెన్ కానీ వెంటనే సస్పెండ్ చేయాలి. నిన్న ఎవరైతే చికెన్ సప్లై చేసారో ఫుడ్ పాయిజన్ సంబంధించిన కారకులు ఎవరైనా వారిపైన కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి సిపిఐగా డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడే కాదు, గత సంవత్సరం ప్రతి సంవత్సరం ఒకసారి అలాగే జరుగుతున్న పరిస్థితి ఉంది. అధికారులు పర్యవేక్షించకపోవడమే లోపం అని చెప్పేసి కూడా చెప్పాల్సిన పరిస్థితి ఉంది. నాణ్యమైన విద్యను అందిస్తారని చెప్పేసి పేద ప్రజలు అక్కడ ఉండే అంతా కూడా పేద ప్రజలు ఉంటారు కనుక అక్కడ న్యాయంగా అట్లనే పరిశుభ్రమైన ఫుడ్ను సరఫరా చేసే విధంగా అధికారులు కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నాం. ఒకవేళ స్పందించకుంటే సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో ఆందోళన కూడా చేపడతాం. ఇప్పటికే ప్రతి సంవత్సరం కూడా జరుగుతున్న సంఘటనలు అధికారుల నిర్లక్ష్యం కూడా కనిపిస్తుంది. పూర్తిగా దానిపై వెంటనే విచారణ చేపట్టి కార్యక్రమాలపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని చెప్పేసి సిపిఐగా డిమాండ్ చేస్తుంది.
11, 11:30 ప్రాంతంలో 11 మెంబర్స్ మా దగ్గర వచ్చి గర్ల్స్ అడ్మిట్ అయ్యి ఉన్నారు ఫుడ్ పాయిజనింగ్ వల్ల. సో వాళ్ళని ఇమీడియట్గా మా పీడియాట్రిషియన్ పిలిపించి, పీడియాట్రిషియన్ ఇమీడియట్గా మా దగ్గర ట్రీట్మెంట్ స్టార్ట్ చేయడం జరిగింది. మార్నింగ్ వరకు వాళ్ళకి అందులో 8 మెంబర్స్ నార్మల్గా ఉన్నారు. నార్మల్ అయ్యేసరికి 8 మెంబర్స్ డిశ్చార్జ్ చేశాము. మిగిలిన వాళ్ళు కూడా ఇంకా ఈవినింగ్ వరకు అబ్జర్వేషన్లో పెట్టాము. వాళ్ళు కూడా చిన్న చిన్న కంప్లైంట్స్, కడుపు నొప్పి అని చెప్పేసి కంప్లైంట్ చేస్తున్నారు కాబట్టి అబ్జర్వేషన్ కోసం అని చెప్పేసి పెట్టాము. ఈవినింగ్ వరకు వాళ్ళని కూడా డిశ్చార్జ్ చేసేస్తాం. ప్రాణాపాయ పరిస్థితులు మాత్రం ప్రస్తుతానికి ఎవరు లేరు. వచ్చినప్పుడు కూడా అలాంటి పరిస్థితి ఏం లేదు. మా దగ్గర ఉన్నటువంటి పీడియాట్రిషియన్ అన్ని రకాల ఎగ్జామినేషన్ చేసి ట్రీట్మెంట్ ఇవ్వడం అనేది జరిగింది. సో ఎలాంటి ప్రాబ్లం అయితే ప్రస్తుతానికి అయితే లేదు. ఇప్పుడు మనం చెప్పలేము, అక్కడ పరిస్థితులను బట్టి వాళ్ళు అక్కడ ఏముంది అనేది అక్కడ హాస్టల్లో కానీ లేకపోతే ఆ చుట్టుపక్కల పరిసరాలను బట్టి వాళ్ళు అక్కడ నిర్ధారించాల్సి వస్తుంది. మేము చెప్పేది ఏంటంటే ఫుడ్ పాయిజనింగ్ అయ్యి ఉంటుంది అని చెప్పేసి మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాం. డాక్టర్లుగా మేము చేయగలుగుతాం, కానీ అక్కడ పరిస్థితులు మేము చెప్పలేము.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ 5 సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live TV app, voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.